శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రళయ స్వరూపము నైమిత్తిక ప్రళయము. శ్రీ పరాశరుడనియే. ఓ మహాముని, సప్తర్షి మండలమును ఆక్రమించే జలమున్న తరి ఈ ముల్లోకము ఒకే సముద్రమగును. అంతటా విష్ణు ముఖ నిశ్వాసం నుండి పుట్టిన వాయువు ఆ మేఘములను చెల్లాచెదురు చేయుచు నూరు సంవత్సరములు ఒకే రీతి వీచును. సర్వభూతమయుడు, ఊహకందని వాడు, విశ్వానికి ఆదియు ఆది లేనివాడు అగు భగవంతుడు వాయువు అది ఎల్లా త్రాగి బ్రహ్మరూపధారుడై శేషతల్పమందు నిద్రించును. అప్పుడు జనలోకమునందు బ్రహ్మలోకమునందు ఉండు సనకాది సిద్ధులు ఆ దేవుని ధ్యానిస్తూ ముక్తి కోరుచూ స్తుతించుచుందురు. తన దివ్య మాయాస్వరూపిణి యగు యోగనిద్ర ఎందుండి ఆ మధుసూదనుడు వాసుదేవాఖ్య పరబ్రహ్మమగు తన్ను తాను ధ్యానించుచుండును. ఇది నైమిత్తికమనే ప్రళయం. బ్రహ్మస్వరూపుడగు హరి అయ్యడ నిద్రించుటయే నిమిత్తం కారణం కావున దీనికి ఈ పేరు వచ్చినది. ఆ సర్వాత్మకుడు మేలుకొన్న జగత్తు చేష్టించును, క్రియాసమర్థమగును. అచ్యుతుడు మాయాశయ్యపై ఉన్నప్పుడు ఈ నిఖిల జగత్తు కనుమూయును. వేయి చతుర్యుగములు పద్మగర్భునికి ఒక పగలు. లోకం ఏకార్ణవమైనప్పుడు అదే పరిమాణమున బ్రహ్మకు రాత్రి అగును. ఆ రాత్రి తుద అతడు మేల్కొని తిరిగి సృష్టిని ఆరంభించెను. అప్పుడు విష్ణువే బ్రహ్మస్వరూపుడగును. లోగడ నీకిట్లు తెలిపి ఉన్నాను. ఇదే కల్ప సంహారము, అవాంతర ప్రళయం, నైమిత్తిక ప్రళయం అనబడును. ఇక ప్రాకృతిక ప్రళయం ఎట్టిదో వినడం. అనావృష్టి మొదలైన హేతువులచే సర్వలోకములందు పాతాళములందు క్షాళనం చేయబడగా మహదాది వికారం నుండి విశేషము వరకు గల సర్వవికృతి క్షయించగా కృష్ణుని ఇచ్చ వలన చేయబడు ప్రతి సంవత్సరం నందు తొలుత ఉదకములు భూమి యొక్క గంధ గుణమును గ్రసించును. అంతట భూమి ప్రళయం నందు అనువగును. గంధగుణం పోగా అది కేవలం జలమయమగును. అప్పుడు జలములు విశేషంగా పెరిగి పెద్ద వేగము పెద్ద ధ్వనియు కలవై ఈ విశ్వమునంతయు నిండును. అవి ఒక్కొక్క తరి విలుపొ నిలుపొందును, ఒక తరి చలించును. కెరటములు వేయని సలిలములచే లోకాంతముగాక ఎల్లడా వ్యాప్తమగును. తేజస్తన్మాత్ర ఆ జలముల యొక్క గుణమును రసమును త్రాగివేయుచును. రసము క్షయించినంతటా ఆ యుదకములు క్షయించును. రసగుణం పోయిన నీరు తేజోరూపమును పొందును. నీరు అగ్నిభూత అవస్థ యందు ఉండగా సర్వము తేజస్సుచే ఆవరించబడుచుండగా ఆ అగ్ని అంతటా వ్యాపించి ఆ నీటిని స్వీకరించును. అప్పుడు ఈ జగమెల్లా అగ్నిజ్వాలలచే నింపబడును. ఇట్లిది కిందను మీదను అడ్డంగాను జ్వాలలచే నిండినంతట జ్యోతిస్సు యొక్క పరమరూపమైన ప్రభాకరుని వాయువు మింగును. సర్వాత్మకమైన ఆ వాయుమహాభూతం కూడా రూప తన్మాత్రయందు విలీనమైనంతటా అగ్నిభూతం ప్రణష్టమగును. జ్యోతిస్సు అట్లు ప్రశమింప మహావాయువు విస్తారంగా విసరినంతట తేజోభూతం కేవల వాయుభూతావస్థ యందు ఉన్నతరి లోకము అంధకార బంధరమగును. అంతటా ఆ వాయువు తన నడక తుములమై కిందను మీదను అడ్డంగాను పడి దశల విపరీతంగా వీచును. అంతటా వాయుభూతం యొక్క స్పర్శ గుణమును ఆకాశం గ్రసించును. అప్పుడు వాయువు శమించును. ఆకాశ మహాభూతం నిరావరణంగా ఉండును. రూప రస స్పర్శ గంధ గుణరహితమై రూపం కూడా లేక ఆ ఆకాశ మహాభూతం మిక్కిలి పెద్దదై ఉండును. పరిమండలం రంధ్రమాత్రమునైన ఆకాశం కేవలం శబ్దమే గుణముగా కలదై ఉండును. అట్టి ఆకాశం అయ్యడ సర్వమును ఆవరించి ఉండును. ఆకాశం యొక్క ఆ శబ్దగుణమును భూతాది అహంకారతత్వం మింగును. అంతఃకరణం, భూతములు, ఇంద్రియములు ఒక్కసారి భూతాది యందున్న తరి ఈ భూతాది అహం మమాభిమానాత్మకమై తామసమని చెప్పబడును. తమోగుణప్రాయమైన అహంకారమిది. ఆ భూతాదిని బుద్ధి అను పేరు చెప్పబడు మహత్తు గ్రసించును. ఈ మహత్తు అను భూమి జగత్తునకు లోపల వెలుపల దగ్గర దాపున కూడా ఉండును. ఈ మీద చెప్పిన క్రమంగా బుద్ధి యొక్క సప్తమూల తత్వములు ప్రకృతులు అని చెప్పబడినవి. సృష్టి వికారమునకు ఇవి మూల పదార్థములు. సృష్టి యొక్క ప్రవృత్తి యందు ఇవి విడివిడిగా, నివృత్తి యందు ఒకదాని యందు ఒకటి ప్రవేశించును. ప్రవృత్తి అంటే ప్రయాణం, నివృత్తి అంటే ప్రతి ప్రయాణం అని ఆగమికుల రహస్య సంకేతం. అనులోమము విలోమమునను మాటలచే కూడా ఈ సృష్టి ప్రతి సృష్టిలో వ్యవహరించబడును. ఏ ఉదకములచే ఈ అండాకారమైన జగత్తు ఆవరించబడి ఉన్నదో సప్తద్వీప సప్త సముద్ర సప్త లోకాత్మకైన లోకాత్మకమైనది ఎల్ల ఉదకములందు లీనమగును. ఆ ఉదకమును తేజస్సు తాగును. ఆ తేజస్సు వాయువునందు లయమందును. వాయువు ఆకాశమునందు లయించును. ఆకాశమును భూతాది మింగును. దాని మహత్తు మింగును. ఈ చెప్పిన వానితో కూడి ఉన్న ఆ మహత్తును ప్రకృతియు గ్రసించును. సత్వరజస్తమోగుణ సామ్యావస్థ పెరగక తరగక ఉండునది హేతువు. ప్రధాన కారణమైనది ఇది ప్రకృతి అనబడును. ఇది ఎల్ల వ్యక్తావ్యక్త స్వరూపిణి. వ్యక్త స్వరూపం అవ్యక్తమందు లీనమగును. ఆ అవ్యక్త శబ్దమున చెప్పబడువాడు ఏకైక మూర్తి, శుద్ధుడు, అక్షరుడు, నిత్యుడు, సర్వవ్యాపి పురుషుడు అని పిలువబడును. ఆయన కూడా సర్వమై ఉన్న పరమాత్మకు అంశము. సర్వేశ్వరమైన వస్తువునందు సత్తామాత్ర స్వరూపం జ్ఞేయం అయిన ఏ పరవస్తువునందు నామరూప జాత్యాది కల్పన లేదో అది బ్రహ్మము, పరమధామము. పరమాత్మ ఈశ్వరుడు విష్ణువే ఈ సర్వము అందుండి యతి ఆ వృత్తిని అందడు. వ్యక్తావ్యక్త స్వరూపిణి అని నేను చెప్పిన ప్రకృతియు పురుషుడు అను ఈ ఇద్దరు పరమాత్మయందు లయమందుదురు. పరమాత్మ సర్వులకు ఆధారుడు. పరమేశ్వరుడు విష్ణువు అను పేర వేదములందు వేదాంతములందు కీర్తించబడును. వేదం చెప్పిన కర్త కర్మ ప్రవృత్తము నివృత్తము అని రెండు విధములు. ఆ రెండింటి చేతను ఆ సర్వమూర్తిని పురుషులు ఆరాధింతురు. ఋగ్యజు సామ మార్గములు ప్రవృత్తములు. వీనిచే యజ్ఞేశ్వరుడు యజ్ఞపురుషుడు పురుషోత్తముడు యజించబడును. జ్ఞానస్వరూపుడు జ్ఞానమే తానైన వాడు అగు ఆ విష్ణువును యోగులు జ్ఞానయోగంచే నివృత్త కర్మ మార్గమును సేవింతురు. ఆ విష్ణువు ముక్తి ఫలప్రదాత. హ్రస్వదీర్ఘ ప్లుతములను సర్వములచే ఏ కొంచెం వస్తువు వచింపబడునో, ఏ వస్తువు వాక్కులకు గోచరం కాదో అదంతయు అవ్యయుడైన విష్ణువు వ్యక్తుడు అతడే, అవ్యక్తం అతడే, అతడే పురుషోత్తముడు. పరమాత్మ విశ్వాత్మ విశ్వరూపధారి హరియే. వ్యక్తావ్యక్త స్వరూపిణియగు ప్రకృతి పురుషుడు ఆ విష్ణువందు లీనమగును. సర్వవ్యాపి అవ్యాహతము అయిన ఆత్మయందు ద్విపరార్థమైన నీకు నీ చెప్పిన కాలము ఆ విష్ణువుకు పగలు. ఈ వ్యక్తం ప్రకృతి యందు పురుషునందు లీనమైనప్పుడు ఈ ద్విపరార్థ దివాకాల ప్రమాణమై రాత్రి అగును.
ఆ విష్ణువుకు పగలు రేయి అనేవి లేవు. ఆ పరమాత్మయందు ఈ కాల పరిగణన లేక కేవలం ఔపచారికం. ఇట్లే మైత్రేయ, ప్రాకృత లయ వృత్తాంతం నీకు తెలుపబడినది. ఆత్యంతిక ప్రతిసంచరం గురించి ఇక తెలుసుకొనుము. ఓం శాంతి శాంతి శాంతి.